ఏపీలో కాంగ్రెస్ పార్టీని ప్రజలు మళ్లీ ఆహ్వానిస్తారని కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజు తెలిపారు. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు పాండురంగారావు అధ్యక్షతన సాగిన జిల్లా కార్యవర్గ ప్రమాణ స్వీకారానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తె షర్మిల కాంగ్రెస్లో చేరటం ఎంతో అభినందనీయమని తెలిపారు. ఆమె రాకతో రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి పరిపాలన విధానం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
రాజశేఖర రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ ప్రజల గుండెల్లో ఒక చిరుస్థానంలో ఉండిపోయారు ఆయన. అయితే ఆయన పరిపాలన చేసినప్పుడు సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా కాంగ్రెస్ ప్రభుత్వం చేయడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆయన్ని కోల్పోయాం. ఈవేళ ఆయన సుపుత్రికైన షర్మిల గారు రావడంతో మరొకసారి రాజశేఖర రెడ్డి గారి పరిపాలన గుర్తు చేసుకున్నాం. ఈవేళ దురదృష్టవశాత్తు రాష్ట్రంలో పరిపాలన చూసుకుంటే మరి ఆ గుండెకాయ కనిపించట్లేదు. ఏ ఎంత గుండెకాయతో రాజశేఖర రెడ్డి గారి పరిపాలన చేశారో ఆ గుండెకాయ కనిపించట్లేదు. అది తప్పకుండా షర్మిల గారితో వస్తుందని మేము.